చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఆయన కుమారుడు లోకేష్ విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఎక్కడికక్కడ లీకేజీలు అవుతా ఉన్నాయి. పాఠశాలల స్థాయిలో లీకేజీలు, ఇంటర్మీడియట్ స్థాయిలో ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డులోనే నారాయణ విద్యా సంస్థల ప్రిన్సిపాల్ని బోర్డులో ఒక మెంబర్గా పెట్టారు. అంటే మొత్తం ఇంటర్మీడియట్ బోర్డుని క్యాప్చర్ చేసి కొలాప్స్ అయ్యే విధంగా విద్యా సంస్కరణల పేరుతోటి నారాయణ చేసిన నారాయణ విద్యా సంస్థల ఆధిపత్యాన్ని కార్పొరేట్ మయం చేసేందుకు చాలా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా నారాయణ విద్యా సంస్థల కేంద్రంగానే ఈ ప్రశ్న పత్రాలు లీకేజ్ అవుతా ఉన్నాయి. మార్కుల కోసం, ర్యాంకుల కోసం, తద్వారా అడ్మిషన్లు పెంచుకొని ఫీజులు వసూలు చేసి ఫీజుల మీద ఇంకా విద్యా సంస్థలు విస్తృతంగా ఏర్పాటు చేసి విద్యార్థుల తల్లిదండ్రులను పీడించే విధంగా ఈ నారాయణ విద్యా సంస్థలు చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికే మూడు నాలుగు దఫాలుగా ప్రశ్నాపత్రాలు వివిధ స్థాయిలో లీకేజ్ అయితే నారా లోకేష్ గారు తన శాఖను వదిలేసి ఇతర శాఖల మీద ఆధిపత్యం చేస్తూ షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తా ఉన్నారు. ఆయనకు విద్యాశాఖ మంత్రిగా కొనసాగే నైతిక హక్కు లేదు. దీనికి బాధ్యత వహించి ఈరోజు ప్రశ్నాపత్రం కడప జిల్లాలో, వైఎస్ఆర్ కడప జిల్లాలో ప్రశ్నాపత్రం లీకేజ్ అయింది. దానికి నైతిక బాధ్యత వహించి ఆయన రాజీనామా చేయాలని వైఎస్ఆర్ విద్యార్థి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతోటి చెలగాటమాడే పరిస్థితి ఉన్నది. రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడులో పత్రికల్లో పెద్ద ఎత్తున వచ్చింది, టెన్త్ ప్రశ్నాపత్రాలు లీకేజీకి ఆద్యులు నారాయణ విద్యా సంస్థలు అని చెప్పేసి పెద్ద ఎత్తున వచ్చింది. అప్పుడు విద్యార్థి సంఘాలు మంత్రి, ఈ రోజు మంత్రిగా ఉన్న నారాయణ గారు, ఆ రోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్న గంటా శ్రీనివాసరావు గారు, వాళ్ళిద్దరు ఫోటోలు పత్రికల్లో ప్రముఖంగా ప్రచురించబడ్డాయి. వాళ్ళు లీకేజీ జరగలేదని మంత్రి ప్రకటించాడు. లీకేజీ జరిగిందని రెండు వేల పదిహేడులో పాఠశాల విద్యాశాఖ ప్రశ్ ఎగ్జామినేషన్ డైరెక్టర్ భార్గవ గారు చాలా స్పష్టంగా ప్రశ్నాపత్రం లీకేజ్ అయింది, బాధ్యుల మీద చర్యలు తీసుకుంటామని ఆ రోజు ప్రకటించింది. చాలా స్పష్టంగా పత్రికల్లో కూడా వచ్చింది. కానీ ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్న గంటా శ్రీనివాసరావు గారు దీన్ని కొట్టిపారేశారు, ఎక్కడ లీకేజీ జరగలేదని. మొత్తం పత్రికల్లో, వాట్సాప్ల్లో వచ్చిన తర్వాత ప్రశ్నాపత్రాలు లీకేజ్ అయ్యి విద్యార్థుల జీవితాలు చెలగటమాడుతున్న పరిస్థితుల్లో మీరు ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు? ఆనాడు తీసుకోలేదు, ఈ రోజు తీసుకోలేకపోతున్నారు. కారణం ఏంటి? నారాయణ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి మీరు నారాయణ విద్యా సంస్థల మీద చర్యలు తీసుకునే ధైర్యం మీరు చేయడం లేదా? నారాయణకి మీకు ఏంటి ఆర్థికంగా ఉన్న మీ బంధం ఏంటి అనేది మేము ప్రశ్నిస్తా ఉన్నాం.